గుర్తింపు యూనియన్గా 2 సంవత్సరాల పాటు కార్మికుల అధికారాన్ని ఇస్తే, ఈ 2 సంవత్సరాల కాలంలో గుర్తింపు యూనియన్గా ఆనంద్ ఎటువంటి కార్మిక సమస్యల్ని పరిష్కారం చేయలేదు సరికదా, ప్రతిదానికి రేట్ అన్నది పెట్టేసి వాటిని వ్యాపారమయం చేయడం అన్నది జరిగింది. అపోజిషన్గా ఉన్నటువంటి రెండో స్థానంలో ఉన్నటువంటి వామన్రావు ఈ 2 సంవత్సరాల కాలంలో ఈ గుర్తింపు యూనియన్ని ప్రశ్నించడం కానీ లేదా వాటి తాలూకు సమస్యల మీద పోరాటాలు చేయడం కానీ ఎటువంటిది ఏం చేయలేదు. మూడో స్థానంలో ఉన్నటువంటి సిఐటి యూనియన్ మాత్రం కార్మికుల తాలూకు సమస్యల మీద 2 యూనియన్లు కూడా వాళ్ళ మీద చొరవ తీసుకొని 2 యూనియన్లు కలుపుకొని పోరాటం చేద్దామని చెప్పేసి అని అడిగితే ఆ 2 యూనియన్లు కూడా కలిసి రాలేదు. అయినా సరే గత సంవత్సరం అక్టోబర్లో కానీ ఈ సంవత్సరం ఫిబ్రవరిలో 5 రోజులు సమ్మె చేసి పర్మనెంట్ ఉద్యోగులు కార్మికుల తాలూకు సమస్యల్ని 5 డిమాండ్లు సాధించడం జరిగింది. రాతమూలంగా సాధించుకున్నాం. రెండవది, 2 సంవత్సరాల కాలం నుండి కూడా యూనిఫారాలు, స్టిచ్చింగ్ ఛార్జీ, సబ్బులు, నూనెలు ఇవన్నీ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గుర్తింపు యూనియన్ ఉంటే 2 నెలల క్రితం ఏడీసీ గారు సమక్షంలో ఈ డిమాండ్ అది చేయడం, చర్చించడం, ఆ రకంగా వాడు ఇండెంట్ పెట్టి ఈ రోజున పెట్టడం వల్ల మాత్రమే, సిఐటి కృషి వల్ల మాత్రమే ఈ రోజున డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. కాబట్టి కేవలం కార్మికుల తాలూకు పక్షాన నిజాయితీగా పనిచేస్తున్నటువంటి సిఐటి యూనియన్ని గెలిపించడానికి కార్మికులందరూ సంసిద్ధంగా ఉన్నారు. ఇతర 2 యూనియన్లు కూడా ఒక సంవత్సరం వాళ్ళు, ఒక సంవత్సరం వీళ్ళు, ఒక టర్మ్ వాళ్ళు, ఒక సంవత్సరం వీళ్ళు, ఆ రకంగా పంచుకున్నారు తప్ప కార్మిక సమస్యలు పరిష్కారం చేయట్లేదు. కాబట్టి మూడో ప్రత్యామ్నాయాన్ని వైపు సిఐటి వైపు కార్మికులందరూ చూస్తున్నారు. కాబట్టి వెంబడే కార్మిక సమస్య పరిష్కారం కోసం ఎన్నికలు జరపాలని చెప్పి మేము కోరుతున్నాం. గుర్తింపు యూనియన్ కాలపరిమితి ముగిసింది కాబట్టి యూనియన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కమిషనరు. లేని పక్షంలో అన్ని యూనియన్లు కూడా ఆఫీసులు కేటాయించాలని చెప్పేసి అని మేము కోరుతున్నాం. అలాగే ప్యాకేజీలు కూడా గుర్తింపు యూనియన్ టైం అయిపోయింది కాబట్టి ప్యాకేజీలు కూడా ఆఫ్ చేయాలని చెప్పేసి అని కోరుతున్నాం.